ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తికి మీకు మధ్య రిలేషన్షిప్ పరంగా ఎలాంటి చేంజెస్ అనేవి రాబోతున్నాయి. సో మేబీ కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, అసలు వన్ ఆర్ టూ ఇయర్స్ నుంచి అసలు ఎలాంటి రిలేషన్షిప్ అనేవి లేకుండా ఉండొచ్చు, అండ్ రిలేషన్షిప్ గొడవలు జరుగుతూ ఉండొచ్చు. సో వీటన్నిటికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. తలుచుకుని మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ అనేవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో చూద్దాము మీకు మీ పార్ట్నర్కి మధ్య ఉన్న రిలేషన్షిప్ పరంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి. Ace of Pentacles, Death, the Hermit. So మీ ఇద్దరికి మధ్య మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ అనేది రాబోతుంది. అండ్ మీ ఇద్దరి మధ్య వచ్చిన డిస్టర్బెన్సెస్లో మెయిన్ ఒక రోల్ అనేది మనీ కూడా, ఒక పార్ట్ ఆఫ్ the money కూడా ఉంది. సో దానివల్ల కూడా డిస్టర్బెన్సెస్ రావడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడము, బ్లాక్ చేసుకుని ఉండడము, ఇవన్నీ కూడా జరిగినవి. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఈ రిలేషన్షిప్ని వద్దనుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోవడానికి రీజన్ అయితే సో కొన్ని డిస్టర్బెన్సెస్ వలన వద్దనుకును, అసలు ఇలాంటి రిలేషన్షిప్ నాకు అవసరం లేదని బ్లాక్ చేసుకోవడమో లేకుంటే వద్దని వెళ్ళిపోవడం అయితే జరిగింది. కానీ మీ పార్ట్నరు ఎప్పుడు వస్తారా అని మీరైతే ఎదురు చూస్తున్నారు. మళ్ళీ వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలని, బ్లాక్ చేసుకుంటే బ్లాక్లో నుండి తీయాలని, మీ ప్రేమను అర్థం చేసుకుని మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. బట్ మీ ఫ్యూచర్లో అయితే కంపల్సరీ న్యూ బిగినింగ్ కూడా కనిపిస్తుంది.
సో చూద్దాము. తప్పకుండా మీరు ఎదురు చూస్తున్నారు. వాళ్ళ వాళ్ళు వస్తే కానీ మీకు ఒక ఫ్యూచర్ అనేది లేదు. మీ లైఫ్లో మీరు స్టక్ అయిపోయారు. మేబీ మీ పార్ట్నర్కి మీరు చాలా ఎడిక్ట్ అయిపోయారు. దానివల్ల ఏంటంటే వీళ్ళు వస్తే కానీ నా లైఫ్లో మళ్ళీ ఒక హ్యాపీనెస్ అనేది రాదు అన్న ఫీలింగ్ అనేది మీకుంది. ఆ ఫీలింగ్ ఉండడం వల్ల వాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూడడము, వాళ్ళు లేకపోతే నా లైఫ్ అంతా చీకటిగా ఉంది, ఎటు దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేని విధంగా అయితే మీ లైఫ్ ఉన్నట్టుగా అయితే మీకు అనిపిస్తుంది. అంటే మీ పార్ట్నర్కి సంబంధించిన థాట్స్లోంచి బయటికి రాలేకపోతున్నారు. బట్ మీ రిలేషన్షిప్ పరంగా అయితే డెఫినెట్గా న్యూ బిగినింగ్ అయితే ఉంది. Knight of Swords, the Lovers. So డెఫినెట్గా మీరేమన్ మీరు మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా చాలా ఇష్టంతో ఇష్టంతోనే మీ లైఫ్లోకి వచ్చారు. అండ్ మీ ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్షిప్ కూడా ఉంది, ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్ ఉంది. అంటే మీ ఇద్దరును ఒకరినొకరు చాలా ఇష్టపడే మీ లైఫ్లోకి వాళ్ళు మీ లైఫ్లోకి రావడము, మీరు వాళ్ళ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అండ్ మీరు వెంటపడడం వల్ల వాళ్ళు రా మీ లైఫ్లోకి రావడము, వాళ్ళు వాళ్ళు వెంటపడడం వల్ల మీ లైఫ్లోకి రావడం అయితే జరగలేదు. అండ్ మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ బ్రేకప్ వరకు వెళ్ళింది, బ్రేకప్ కూడా అయ్యింది అనమాట. సో దాన్ని బ్రేకప్ అయినా కూడా మీ పార్ట్నర్ ఏంటంటే అతి తొందరలోనే మీ వైపు యాక్షన్ తీసుకుని రాబోతున్నారు. మీతో మాట్లాడాలను, మెసేజ్ చేయడము, మీకు కమ్యూనికేషన్ అనేది డెఫినెట్గా వస్తుంది మీ పార్ట్నర్ సైడ్ నుంచి. మీ పార్ట్నర్ డెఫినెట్గా మేబీ బ్లాక్ చేసుకుని ఉంటే బ్లాక్లో నుండి తీయడం కూడా జరుగుతుంది. కాంటాక్ట్ అయినా అవ్వకపోయినా ఒకవేళ మీ పార్ట్నర్ ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అయితే డెఫినెట్గా వాళ్ళు బ్లాక్ చేసుకుని ఉంటే బ్లాక్లో నుండి తీస్తారు, వాళ్ళ నుంచి మెసేజ్ రాయకపోయినా కూడా. ఒకవేళ మీ partner earth element or air element, earth element or sky element sky ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అయితే కనుక డెఫినెట్గా వాళ్ళు మెసేజ్ కూడా చేస్తారు. అంటే మీ వాల్యూ మీరు గుర్తుకు వచ్చినప్పుడు మాట్లాడాలన్నా ఆ మెమరీస్ మీరు ఏవైతే ప్రజెంట్ మీరు చాలా చాలా బాధపడమే కాకుండా మేనిఫెస్టేషన్ లాంటివి, రెమెడీస్ లాంటివి, గాడ్ని ప్రే చేయడము ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో డెఫినెట్గా మీ మెమరీస్ ఏవైతే ఉన్నాయో మీ మెమరీస్ మీ పార్ట్నర్ వరకు చేరుతాయి. మీ పూజలు, మీ మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా మీ పార్ట్నర్ని మీ మెమరీస్ వాళ్ళ గుర్తుకు వచ్చేలాగా అయితే చేస్తాయి డెఫినెట్గా. సో దానివల్ల వాళ్ళు మీకు మళ్ళీ కమ్యూనికేషన్ అనేది రాబోతుంది డెఫినెట్గా. King of Cups, Six of Wands.
Five of wands. So మీ ఇద్దరి మధ్య గొడవల వల్లనే మీ ఇద్దరి రిలేషన్షిప్లో నుంచి దూరంగా వెళ్ళడమో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడమో జరిగింది. అంటే ఏంటంటే మీ పార్ట్నరు మీకు మధ్య ఎక్కువగా డిస్టర్బెన్స్, చిన్న చిన్న దానికి కూడా ఎక్కువగా ఓవర్ ఎమోషనల్ అయ్యే పర్సన్స్ మీరైనా అయ్యి ఉండొచ్చు. సో ఏంటంటే ఇద్దరికి ఇష్టము ప్రేమ ఉంది, బట్ ఏంటంటే నాది అన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట. అంటే ఎవరికి వాళ్ళు మీరు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వాళ్ళకి మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు మీ గురించి అనుకుంటున్నారు. వాళ్ళు కూడా నాకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వాలి, నేను మాత్రమే ఉన్నాను తన లైఫ్లో అన్న ఫీలింగ్ ఉంది. అంటే ఒకరికొకళ్ళు ఇష్టం ఉన్నా కూడా ఆ ఇష్టాన్ని ఎక్స్ప్రెస్ చేసే విధానంలో కానివ్వండి, లేకుంటే అది పోర్ట్రేట్ అయ్యే విధానంలో కానీ మార్పు ఉండడం వల్లనే మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్, గొడవలు ఎక్కువగా జరగడము, జరిగి దూరంగా ఉండడం అయితే జరిగింది. సో మీరు కన్వే చేసే విధానం అనేది వాళ్ళకి రాంగ్ పోర్ట్రేట్ అవడం వల్ల కూడా మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. అండ్ ఆ విషయం వల్లనే మాత్రమే మెయిన్ మీ ఇద్దరి మధ్య ఎలాంటి ఇష్యూస్ లేకపోయినా గొడవలు జరిగి ఇక్కడ దాకా వచ్చిందంటే మిస్కమ్యూనికేషన్ ఒకటి, అండ్ కమ్యూనికేషన్ గ్యాప్ రావడం వల్ల కూడా అలా ఉందన్నమాట. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఏదైనా గొడవ అయితే అది ఫేస్ టు ఫేస్ తేల్చుకోరు, అది వీళ్ళు మనసులో పెట్టేసుకుని ఏదో ఆలోచిస్తూ ఉంటారు, వాళ్ళ మైండ్లో ఇంకోటి ఏదో ఉంటుంది. దానివల్ల బ్యాక్గ్రౌండ్లో జరిగే వాటి వల్లనే డైరెక్ట్గా అడిగేస్తే ఫేస్ టు ఫేస్ తేలిపోతుంది, అది ఫైవ్ మినిట్స్లో అయిపోయేదాన్ని ఇయర్స్ ఇయర్స్ బ్రేకప్ దాకా తీసుకువెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఏది కూడా డైరెక్ట్గా మాట్లాడుకోకపోవడం వల్లనే. ఓకే, అలగడము, కోపాలు ఇవన్నీ కామన్. బట్ ఏంటంటే ఎండ్ ఆఫ్ the డేకైనా కూడా మీరు అసలు తప్పెవరిది అండ్ ఏంటి ప్రాబ్లం ఏంటనేది కూడా తెలుసుకోవాలి టూ సైడ్స్ నుంచి. సో అది వినే పొజిషన్లో కూడా చాలా మంది ఉంటారు అనమాట. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ గోల వాళ్ళకే, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళే ఆలోచించుకోరు. సో వీళ్ళు ఇది చేశారు కాబట్టి నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు కాబట్టి వీళ్ళు ఏదో చేసేస్తున్నారు అని వీళ్ళు అనుకోవడము, ఆ కోపాన్ని వాళ్ళ మీద చూపించడము. వాళ్ళకేంటంటే వాళ్ళు అప్పటికే అటు సైడ్ నుంచి ఏదైనా ప్రాబ్లంలో ఉంటే కనుక వీళ్ళ మాటల వల్ల హర్టింగ్గా ఉండడము, వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ చూపిస్తున్నారన్న ఫీలింగ్ ఉండడము, వీటి వల్ల ఎక్కువగా రిలేషన్షిప్ ఇష్యూస్ అయితే వస్తూ ఉన్నాయి. మీకు కూడా మిస్కమ్యూనికేషన్ అండ్ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల మాత్రమే గొడవలు అనేవి వచ్చాయి, వేరే వేటి వల్ల కూడా కాదు. మనీ కూడా ఒక వన్ ఆఫ్ the reason కూడా. సో మెయిన్ ఏంటంటే ఫ్యూచర్లో మీకు ఏదైతే తన సైడ్ నుంచి లవ్ అండ్ ఎఫెక్షన్ కావాలని అనుకుంటున్నారో వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఇప్పటికీ కొంచెం చేంజ్ అయితే అ- అయ్యారు. ఎందుకంటే వాళ్ళ మెంటాలిటీ అనేది మారింది. సో నా లైఫ్లో వీళ్ళని నేను మిస్ అవుతున్నా అన్న ఫీలింగు అండ్ మీ మెమరీస్ అనేవి వాళ్ళకు గుర్తుకొస్తున్నాయి. అంటే ఇప్పుడు మీరు వాళ్ళ లైఫ్లో ఉన్న అన్ని రోజులు మీరు వాళ్ళని ఎలా చూసుకున్నారు, ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఏదైనా ప్రాబ్లం వచ్చింది ఏదైనా వచ్చినా కూడా ఎవరితో షేర్ చేసుకోవాలి అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఉంది. మీరు చూసుకున్నంత మంచిగా ప్రేమగా ఎవరు చూసుకోలేదన్న ఫీలింగ్ కూడా మీ పార్ట్నర్కి అయితే ఉంది. సో వాళ్ళకి మీకు దగ్గరికి రావాలన్న ఆ ఫీలింగ్, తపన కూడా అనిపిస్తుంది. ఎందుకంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగినవి అన్నీ కూడా ఒక బెస్ట్ మెమరీస్ మీ పార్ట్నర్కి కూడా. Page of wands, the Emperor, the Sun. అలాగే ఏంటంటే మీ పార్ట్నర్ చిన్నపిల్లల మెంటాలిటీ ఉన్న పర్సన్ అండ్ ఫిజికల్గా ఎదిగినా కూడా ఎప్పుడు చిన్నపిల్లల్లాగే ప్రతి దానికి అలగడము, ప్రతి దానికి కూడా ఇష్యూ చేయడము ఎక్కువగా అలా చేస్తూ ఉంటారు. మొండితనం ఎక్కువ మీ పార్ట్నర్కి. And short temper and ego and attitude అనేది చాలా చాలా ఎక్కువ అనమాట. దానివల్ల ఏంటంటే చిన్నపిల్లలు కనుక ఎలా అయితే ఏదైనా కావాలంటే అది వద్దు అన్నా కూడా ఎలా అయితే చేస్తూ ఉంటారో వీళ్ళ మెంటాలిటీ కూడా వాళ్ళకి రాంగ్ రైట్ ఏం అవసరం లేదు, వాళ్ళకి కావాలంటే కావాలన్నట్టుగా. అలానే మీ విషయంలో కూడా వీళ్ళు ఇలానే ఆలోచిస్తారు. సో వాళ్ళకి మాట్లాడాలనిపిస్తే మీరు ఎలా అయినా మాట్లాడాల్సింది అన్న ఫీలింగ్ అనమాట. ఆ టైంలో మీరు మాట్లాడకపోతే వాళ్ళకి హర్ట్ అయిపోయి సో నాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అన్న ఫీలింగ్లో వాళ్ళు దాన్ని రివెంజ్ రూపంలో చూపిస్తారు. ఏంటంటే మీరు నా నువ్వు నాతో మాట్లాడలేదు కాబట్టి నీకు మాట్లాడాలనిపించినప్పుడు నేను మాట్లాడకూడదు, నీకు కూడా అది చూపించాలి, ఆ పెయిన్ చూపించాలి అన్న విధంగా. కొంతమంది అది సైకోతనం అనాలో లేకుంటే చిన్నపిల్లల మెంటాలిటీ అనాలో తెలియదు, కానీ కొంతమంది చాలా మంది ఇలా ఉన్నారనమాట. ఇప్పుడు వాళ్ళకి మాట్లాడాలి ఏదైనా ఉంటే ఎక్స్ప్రెస్ చేస్తే ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది, అంతేకాని వాళ్ళు మనసులో పెట్టేసుకుని గ్రిడ్లా పెట్టేసుకుని వాళ్ళు ఎదుటి వాళ్ళకి ఆ పెయిన్ ఇవ్వాలని అనుకోవడం. ఎవరైనా కూడా ఇప్పుడు మనం అనుభవించే పెయిన్ ఎదుటి వాళ్ళకి అనుభవించకూడదని చెప్పి ఎదుటి వాళ్ళని అర్థం చేసుకుని వాళ్ళకి అలాంటి సిచ్యువేషన్ రాకుండా చూసుకోవాలి. కానీ కొంతమంది ఎంపరర్ లాగా ఏంటంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది ఎప్పుడు ఆన్లో ఉండడం వల్ల వాళ్ళు సో నువ్వు నాకు ఇంత ఇచ్చావు కాబట్టి నీకు నేను డబల్ ఇవ్వాలి, సో నువ్వు నాతో మాట్లాడాలన్న టైంలో నువ్వు నాతో మాట్లాడలేదు కాబట్టి నువ్వు నాకు వన్ డే మాట్లాడకపోతే నీకు టెన్ డేస్ మాట్లాడను, ఆ విధంగా ఉండ ఉంటారు. అలా అని చెప్పి వాళ్ళ మైండ్లో ఏదో పెట్టుకుని మాట్లాడతారని కాదు, వన్ టైప్ ఆఫ్ అంటే నాకు అది మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది వాళ్ళు అలా చూపిస్తున్నారండి, ఈగో అండ్ యాటిట్యూడ్ ఉండడం వలన. సో మీ పార్ట్నర్ కూడా ఏంటంటే ఎప్పుడు మీరు చెప్పినట్టు వాళ్ళు వినా అంటే వాళ్ళు చెప్పినట్టు మీరు వినాలి, నేనే రూల్ చేయాలి, నేనేం చెప్తే అది చేయాలి, నా నా కింద అంటే నా కిందని కాదు, సో నాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్న విధంగా అయితే వాళ్ళు ఆలోచిస్తారు. బట్ అదేంటంటే రూల్ చేస్తున్నట్టు రిస్ట్రిక్షన్స్ పెడుతున్నట్టు లాగా పోర్ట్రేట్ అవుతుంది. బట్ వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే మిమ్మల్ని రూల్ చేయాలన్న ఇంటెన్షన్ కాదు, మిమ్మల్ని రిస్ట్రిక్షన్స్ పెట్టాలన్న ఇంటెన్షన్ కాదు. కాకపోతే కొంత ఫ్రీడమ్ కూడా ఇవ్వాలి ఏ రిలేషన్షిప్లో అయినా. మనము ఎదుటి వాళ్ళ నుంచి మనకు నచ్చినట్టుగా కోరుకోవడంలో తప్పులేదు, బట్ అది వాళ్ళకి నచ్చిందా లేదా అన్న విధంగా కూడా మనం ఆలోచించాలి. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఎక్కువగా సెల్ఫిష్గా ఉండే పర్సన్ అనమాట. తన సైడ్ నుంచి ఎక్కువగా ఆలోచించుకుంటారు మీ సైడ్ నుంచి కన్నా కూడా. సో ప్రెజెంట్ అయితే మీ గురించి థింకింగ్ చేస్తున్నారు. Three of wands, ten of cups, five of swords. మీ గురించి ఆలోచిస్తున్న రావాలన్న ఉద్దేశం ఉంది, కానీ వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా ఆలోచిస్తున్నారు వెళ్ళాలా వద్దా, వెళ్తే మళ్ళీ ఎదురు వాళ్ళ దగ్గర చులకన అయిపోతామేమో, సో నువ్వే నా దగ్గరకు వచ్చావు కదా అనేస్తారేమో అన్న విధంగా ఆలోచిస్తున్నారు. లేదు నా కోసము బాధపడుతూ ఉండుంటారు, బాధపడుతూ ఉంటారు, నా కోసము నేను రావాలని కోరుకుంటున్నారు, నేను లేకపోతే ఉండలేను, వాళ్ళకి నా మీద చాలా ప్రేమ ఉందనేది. అంటే వీళ్ళు ఏంటంటే ఇమాజినేషన్లో ఎక్కువగా బతుకుతూ ఉంటారు అనమాట. అక్కడ రియాలిటీ కన్నా ఇమాజినేషన్స్, ఎక్స్పెక్టేషన్స్ ఒక్కొక్కసారి ఒక్కో విధంగా ఆలోచించే పర్సన్. ప్రజెంట్ అయితే మళ్ళీ మీ దగ్గరికి రావాలన్న థింకింగ్ అయితే ఉంది. బట్ వస్తే మీరు కావాలనే మోసం చేసి అంటే అవసరానికి వెళ్ళారు, మళ్ళీ ఇప్పుడు ఏదైనా అవసరం ఉంటే వస్తారు అన్న విధంగా కూడా మీరు ఆలోచిస్తారేమోనని అనిపిస్తుంది దానికి. సో దానివల్ల కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు వెళ్దామా వద్దా, వెళ్ళాలని మనసు ఎంత కొట్టుకుంటున్నా కూడా ఆగిపోవడానికి వాళ్ళని ఎక్కడ మీరు బ్లేమింగ్ చేస్తారో, వాళ్ళని ఎక్కడ మోసం చేశారో, వాళ్ళని నింద వేస్తారేమో, అవి తీసుకోవడానికి వీళ్ళు రెడీగా లేరు. సో దాని గురించే ఆలోచిస్తున్నారు. అంటే మీ గురించి ఇలా ఆలోచిస్తారేమో అన్నది నెగిటివ్ థింకింగ్, అంటే మీరేమన్నా వాళ్ళని బ్లేమింగ్ చేస్తారు, నన్ను మోసం చేసామని అడుగుతారు అన్న ఫీలింగ్ ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉంటే, ఫార్టీ పర్సెంట్ వరకు ఏంటంటే లేదు నా కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి సో డెఫినెట్గా నా కోసం వస్తారు, నేను రావాలని కోరుకుంటున్నారని అయితే ఒక ఫార్టీ పర్సెంట్ అయితే ఆలోచిస్తున్నారు. సో రావాలని అయితే హ్యాపీగా మళ్ళీ పాస్ట్లో లాగా ఉండాలి అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి కూడా ఉంది ప్రెజెంట్ అయితే. సో ఫ్యూచర్లో ఏంటంటే వాళ్ళు డెఫినెట్గా వస్తారు. బట్ ఏంటంటే కొంచెం టైం టేకింగ్ పర్సన్ అనమాట. కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు డామినేటింగ్ నేచరు అండ్ హైడింగ్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఏంటంటే తొందరగా బయటకి ఎక్స్ప్రెస్ చేసేసి మీరంటే ఇష్టమనో, మీరు మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఉందనో ఇవి కూడా వాళ్ళు బయటకు చెప్పరు అనమాట. ఎక్కువగా హైడ్ చేసుకునే పర్సన్ అండ్ మ్యానిపులేషన్ చేసే పర్సన్. డెఫినెట్గా మీ పార్ట్నరు మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. మీ ఫ్యూచర్లో మీ లైఫ్లో మీ రిలేషన్షిప్ పరంగా ఎలా ఉంటుందనేది. సో ఇది నా వీడియో. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching my video.